ఒకడు అంటాడు, ఏమంటాడు? నరకం వస్తుందయ్యా, ఏసయ్యని నమ్ముకయ్యా, వద్దయ్యా అని చెప్తే ఏమంటాడంటే, నరకానికైనా నేను పోతాను, నరకం వచ్చినా నాకు పర్వాలేదు అని అంటాడు. కానీ అక్కడ వాక్యం ఏం సెలవిస్తుందంటే, నరకం అనేది భయంకరమైన వేదనకరమైనటువంటి ప్రదేశము. ఇక్కడ మనం చంకలు కొట్టుకుంటున్నాం కదా, ఏమని? నేను నరకానికైనా పోతా, నేను నరకంలో అయినా ఉంటా, నాకేం పర్లేదు అని నువ్వు ఒకవేళ అనుకుంటే అది భయంకరమైనటువంటి వేదన స్థలము. ప్రియమైన దేవుని వారలారా, అది వేదనకరమైనటువంటి ప్రదేశము. ఈరోజు ఒక చిన్న బాగా వేడైనటువంటి వాటర్ మన మీద పడితేనే మనం చెయ్యాంతుని తిప్పేసేసుకుంటాం. ఒక నిప్పు కొరివి మన మీద పడితే తిప్పేసేసుకుంటాం, అయ్యో అని ఏడుస్తూ ఉంటాం. కానీ భయంకరమైనటువంటి ఆ యొక్క వేదన ప్రదేశంలో, అగ్ని ఆరని ఆ ప్రదేశంలో, పురుగు చావని ఆ ప్రదేశంలో మనం వెళ్తే ప్రియమైన దేవుని వారలారా, ఎంత వేదనకరమో ఒక్కసారి ఆలోచించండి. ధనవంతుడు లాజర్ స్టోరీని మనం ఒకసారి ఆలకించినట్లయితే, ధనవంతుడు ఈ భూమి మీద ఉన్నప్పుడు సర్వ సుఖాలు అనుభవించాడు. తర్వాత ఏమైందో తెలుసా? రొమ్ము కొట్టుకొని ఏడ్చాడు నరకంలో, రొమ్ము కొట్టుకొని ఏడ్చాడు, నీ వేలి కృణతో అయినా నాకు దాహాన్ని తీర్చని ఏడ్చాడు. వేదనకరమైనటువంటి ప్రదేశం అది.